హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా gutti vankaya curryని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేశారు అంటే కొత్త వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా చేస్తారు. అంత టేస్టీగా అంత సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ కూడా. అండ్ చూసారు కదా, ఇక్కడ నేను వంకాయ అనేది తీసి కూడా చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఫుల్లీ గ్రేవీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వరకు వంకాయల్ని ఇలా మధ్యలో కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల మనకి వంకాయ అనేది నల్లబడదనమాట. సో ఇలా నాలుగు పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు వరకు శనగపప్పును వేసి లో ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలి. మీ దగ్గర ఉంటే నువ్వులు కూడా వాడుకోవచ్చు. నువ్వులు వేస్తే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లో ఫ్లేమ్లోనే ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హోల్ గరం మసాలాని వేసుకోండి. గ మసాలా అనేది తక్కువగా వేసుకోండి, ఎందుకంటే వెజిటేరియన్ మసాలాని ఎక్కువగా ఆపలేదు కాబట్టి ఘాట్ ఎక్కువ అయిపోతుంది. సో ఈ మసాలా కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ చింతపండును కూడా వేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా పట్టేసుకోండి. ఇలా పట్టిన తర్వాత ఇందులోనే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. నాకు ఇక్కడ మిక్సీ జార్ అనేది చిన్నగా అయిపోయిందని పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ వేస్తూ వీలైనంత మెత్తటి పేస్ట్లా పేస్ట్ పట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా చీల్చి వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దాకా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసి ఈ ఆయిల్ అంతా బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి పది నుండి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఈలోపు మధ్య మధ్యలో మాడిపోకుండా ఒకసారి మూత తీసి కాస్తంత సాల్ట్ వేసుకోండి, ముక్క అనేది చప్పబడకుండా. ఇలా అంతా ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి ఆల్మోస్ట్ వంకాయ అనేది నైంటీ పర్సెంట్ మగ్గిపోవాలి. చూసారు కదా, నాకు ఇక్కడ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న వంకాయ మసాలాను కూడా వేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారము, ఒకటిన్నర ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు, అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఆయిల్ ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత దాకా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇలా అంతా మసాలా అంతా ఆయిల్లో బాగా మగ్గిపోయిన తర్వాత మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసేసుకోండి. ఇక్కడ నేను మిక్సీ జార్లోనే వాటర్ వేసేసుకొని ఒక ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఈ వాటర్ అన్నీ గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత తీసి చూస్తే మనకి ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయింది అంటే మన curry అనేది రెడీ అయిపోయినట్టే. ఈ స్టేజ్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని వేసుకొని మీకు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ అన్నీ సరిపోయాయి. అంతే అండి, చాలా సింపుల్గా ఎక్కువ హడావుడి లేకుండా చేసుకునే సూపర్ టేస్టీ వంకాయ మసాలా.